హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. చూస్తున్నారు కదా, సాల్ట్ అయితే నేను ఇలా ప్యాకెట్ ఓపెన్ చేయగానే మొత్తం మనం యూస్ చేసే దానిలో పట్టదని విడిగా ఒక డబ్బాలో పోసుకొని కొంచెం పక్కన పెట్టుకుంటాను. సో ఇది ఎంటీ అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ నేను ఫిల్ చేసుకుంటాను. ఆ ఫిల్ చేసుకునే ప్రాసెస్లో చూస్తే నేను పోసేటప్పుడు ఒక రాయిలాగా కనిపించింది. నేనేమనుకున్నానంటే అప్పుడప్పుడు మనకి సాల్ట్ కొంచెం ఉండల్లాగా అవుతూ ఉంటుంది కదా, సో అది కూడా అదే అనుకున్నాను. బట్ చూసిన తర్వాత చూశాను, అదైతే చాలా గట్టిగా ఉంది అండ్ అది బ్రేక్ కూడా అవ్వట్లేదు. నేను ప్రెస్ చేసి గట్టిగా ఫోర్స్ పెట్టి కూడా చూశాను, అది అస్సలు కాలేదు. అండ్ ఇలా గట్టిగా ఒక రాయి మోగుతున్నట్టుగా అనిపించింది నాకు. సో అది నాకు చాలా కొత్తగా అనిపించి షేర్ చేస్తున్నాను. సో నేను వాష్ చేసి కూడా చూశాను, అది మెల్ట్ అవుతుందేమో లేకుంటే నార్మల్గా ఎప్పుడూ చూడలేదు నేను, అది ఏదో రాయిలాగా అనిపించింది. సో మీకు కూడా అలా ఎప్పుడన్నా అయితే ప్లీజ్.